హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ స్కాట్లాండ్లో మొదలవుతుంది. ఇక్కడ జెమీ తన సిస్టర్ కజిన్స్తో కలిసి ప్రశాంతంగా టీవీ చూస్తూ ఉన్నాడు. అంతా హ్యాపీగా ఉంది. కానీ ఇంతలోనే బయట పెద్దగా సైరన్ల శబ్దం మొదలవుతుంది. అదే టైంలో జెమీ వాళ్ళ ఆంటీ కంగారుగా లోపలికి పరిగెత్తుకొస్తుంది. పిల్లలు ఎవరూ కదలొద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పి తలుపు మూసి బయటకు వెళ్ళిపోతుంది. కొన్ని క్షణాలకే బయట నుంచి గుండెలు ఆగిపోయేలాగా భయంకరమైన అరుపులు వినిపిస్తాయి. దాంతో పిల్లలందరూ భయంతో గజగజ వణికిపోతారు. జమీ భయపడుతున్నా సరే ధైర్యం చేసి తలుపు దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నను పిలవడం స్టార్ట్ చేస్తాడు. కానీ అప్పుడే ఎవరో తలుపును బలంగా బాదడం మొదలు పెడతారు. మరుక్షణమే ఆ తలుపు విరిగిపోతుంది. లోపలికి జాంబీల లాంటి భయంకరమైన ఇన్ఫెక్టెడ్లు చొరబడతారు. వాళ్ళు లోపలికి రాగానే అమ్మాయిలపై పడి వాళ్ళను కనికరం లేకుండా పీక్కు తింటున్నారు. కానీ తలుపు వెనక దాక్కున్న జమీ ఎలాగోలా వాళ్ళ కంట పడకుండా ఉంటాడు. ఇక ఛాన్స్ దొరికింది కదా అని అక్కడి నుంచి పారిపోవడానికి చూస్తాడు. అలా పారిపోతూ పక్క గదిలోకి చూస్తాడు. అక్కడ చూడకూడని దృశ్యం ఏంటంటే వాళ్ళ అమ్మను కూడా ఇన్ఫెక్టెడ్లు చుట్టుముట్టి తినేస్తున్నారు. భయంతో పిచ్చెక్కినట్టు ఇల్లంతా పరిగెడుతూ తన బంధువులందరూ ఒక్కొక్కరిగా ఇన్ఫెక్టెడ్లుగా మారడాన్ని చూస్తాడు. కానీ లక్ బాగుండి ఎలాగోలా ఇంటి నుంచి బయటపడతాడు. బయట పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. ఎటు చూసినా ఇన్ఫెక్టెడ్లే. అప్పుడే జెమీకి వాళ్ళ నాన్న చర్చిలో ఉన్నాడని గుర్తొస్తుంది. వెంటనే చర్చి వైపు పరిగెడతాడు. కానీ చర్చికి వెళ్ళాక జెమీకి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఎందుకంటే ఫాదర్ అయిన వాళ్ళ నాన్న ఈ ఇన్ఫెక్టెడ్లు దేవుడి తీర్పు అని, వాళ్ళు చెడ్డవాళ్ళు కాదని నమ్ముతాడు. అతను జెమీ చేతిలో తన బంగారు సిలువ పెట్టి దేవుడిపై నమ్మకం ఉంచు అని చెప్తాడు. ఇంతలోనే అకస్మాత్తుగా కిటికీలు పగిలి ఇన్ఫెక్టెడ్లు చర్చి లోపలికి దూసుకొస్తారు. ఇది చూసి జెమీ భయంతో అక్కడి నుంచి పారిపోయి ఒక మూలన దాక్కుంటాడు. కానీ వాళ్ళ నాన్న మాత్రం అక్కడే నిలబడిపోతాడు. కొన్ని క్షణాల్లోనే ఇన్ఫెక్టెడ్లు అతనిపై దాడి చేస్తాయి. జెమీ తండ్రి కూడా ఇన్ఫెక్టెడ్గా మారిపోతాడు. ఈ విధ్వంసమంతా రేజ్ వైరస్ వల్ల జరుగుతుంది. యూరప్ దేశాలు ఈ వైరస్ను తమ బార్డర్లోనే ఆపేస్తాయి. యూకేను ప్రపంచం నుండి పూర్తిగా కట్ చేస్తాయి. ఇప్పుడు యూకే సర్వనాశనం అయిపోయింది. బతికి ఉన్న వాళ్ళంతా తమ ప్రాణాలను తామే కాపాడుకోవాల్సిన పరిస్థితి. సీన్ కట్ చేస్తే 28 ఏళ్ల తర్వాత బతికి ఉన్న కొంతమంది సముద్రం మధ్యలో ఉన్న లిండిస్ఫార్న్ అనే సేఫ్ ఐలాండ్లో ఉంటున్నారు. ఈరోజు చాలా స్పెషల్ డే. ఎందుకంటే స్పైక్ అనే కుర్రాడు మొదటిసారి ఇన్ఫెక్టెడ్లతో ఫైట్ చేయడం నేర్చుకోబోతున్నాడు. అతని తండ్రి జెమీ కథ మొదట్లో బతికిన పిల్లాడు. రోజులాగే టిఫిన్ రెడీ చేస్తున్నాడు. ఇంతలో అతని భార్య ఈసా కింద పడిపోయిన శబ్దం వినిపిస్తుంది. వెంటనే జేమీ, స్పైక్ ఇద్దరూ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వెళ్తారు. స్పైక్ ట్రైనింగ్కు వెళ్తున్నాడని తెలియగానే ఈసా కంగారు పడి కోప్పడుతుంది. జెమీతో కాసేపు గొడవ పడుతుంది. కానీ విచిత్రంగా వెంటనే సైలెంట్ అయిపోతుంది. ఎందుకంటే ఈసాకు మతిమరుపు వ్యాధి ఉంది. ఆమెకు తరచుగా విషయాలు గుర్తుండవు. అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. కాసేపటికి కిచెన్లో స్పైక్ షామ్ కలుస్తాడు. అతను స్పైక్కి ఒక కొత్త విల్లును గిఫ్ట్గా ఇస్తాడు. ఆ తర్వాత జెమీ స్పైక్ బయటకు రాగానే ఊరి వాళ్ళంతా దారిలో నిలబడి ఉన్నారు. వాళ్ళందరూ స్పైక్కి ఆల్ the best చెప్తుంటారు. ఇద్దరు ఊరి గేట్ దగ్గరికి వెళ్ళగానే జెన్నీ వాళ్ళను ఆపి ఒక రూల్ గుర్తు చేస్తుంది. బయటకు వెళ్ళిన వారు తిరిగి వస్తే ఓకే, రాకపోతే వాళ్ళను వెతకడానికి ఎవరూ వెళ్ళరు. మనం ఇప్పటికే చాలా మందిని పోగొట్టుకున్నామంటుంది. తర్వాత జెమీ, స్పైక్ ఒక సన్నని దారి దాటి మెయిన్ ల్యాండ్కి చేరుకుంటారు. దారిలో జెమీ తన పాత రోజులు గుర్తు చేసుకుంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఒక బ్రిడ్జి దాటి అడవిలోకి ఎంటర్ అవుతారు. ఇప్పుడు ఇద్దరు ఫుల్ అలర్ట్గా ఉన్నారు. కొద్దిసేపటికి వాళ్లకు నేల మీద పాకుతున్న ఒక ఇన్ఫెక్టెడ్ కనిపిస్తుంది. స్పైక్ దాన్ని జాగ్రత్తగా గమనించి కరెక్ట్ టైం చూసి బాణం వేస్తాడు. బాణం నేరుగా దాని మెడకు తగిలి అక్కడికక్కడే చనిపోతుంది. అప్పుడే వెనక నుంచి ఇంకో ఇన్ఫెక్టెడ్ వస్తుంది. దాన్ని జెమీ వెంటనే బాణంతో చంపేస్తాడు. కానీ ఆ సౌండ్కు ఇంకా చాలా ఇన్ఫెక్టెడ్లు అక్కడికి రావడం స్టార్ట్ చేస్తాయి. జెమీ ఇంకొక దాన్ని చంపేస్తాడు. చివరికి ఒక ఇన్ఫెక్టెడ్ మిగిలితే స్పైక్ దాన్ని వదిలేయమని చెప్తాడు. తన కొడుకులోని దయ చూసి జెమీకి గర్వంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇద్దరు అడవిలో ముందుకు వెళ్తున్నారు. దారిలో కొన్ని అందమైన జంతువులు కనిపిస్తాయి. కొంచెం దూరం వెళ్ళాక వాళ్లకు పాడుబడిన ఇల్లు కనిపిస్తుంది. అక్కడ ఒక ఇన్ఫెక్టెడ్ తలకిందులుగా వేలాడుతూ ఉంది. దాని తలపై గోనె సంచి, వీపుపై ఏవో అక్షరాలు చెక్కి ఉన్నాయి. దీన్ని బట్టి మనిషిగా ఉన్నప్పుడే దీన్ని ఎవరో పట్టుకుని ఇక్కడ వదిలేశారని జెమీకి అర్థమవుతుంది. జెమీ స్పైక్తో ఇప్పుడు దీన్ని నువ్వే చంపాలి అంటాడు. కానీ అది గిలగిలా కొట్టుకుంటూ ఉండడంతో స్పైక్ భయపడి బాణం వేయలేకపోతాడు. అంతలో ఆ ఇన్ఫెక్టెడ్ తనను తాను విడిపించుకుని వాళ్ళ వైపు వస్తుంది. భయంతో స్పైక్ వెంటనే బాణం వేస్తాడు. బాణం నేరుగా దాని తలలోకి దిగి అది అక్కడే కుప్పకూలుతుంది. తర్వాత ఇద్దరు ముందుకు వెళ్తుండగా దారిలో సగం తిన్న జంతువు కళేబరం కనిపిస్తుంది. స్పైక్ పైకి చూస్తే ఆ జంతువు తల ఒక చెట్టుకు గుచ్చి ఉంది. ఇది చూడగానే జేమీకి మొదటిసారి భయం వేస్తుంది. ఎందుకంటే ఇలాంటి పని కేవలం ఆల్ఫా ఇన్ఫెక్టెడ్ మాత్రమే చేయగలదు. జెమీ స్పైక్తో సౌండ్ చేయకుండా ఫాస్ట్గా నడవమని చెప్తాడు. కాసేపటికే వాళ్ళు ఒక ఓపెన్ ప్లేస్కి చేరుకోగానే అక్కడ వాళ్లకు ఒక పెద్ద గుంపు కనిపిస్తుంది. ఇన్ఫెక్టెడ్లు వాళ్ళ మధ్యలో వాళ్ళ ఆల్ఫా లీడర్ కూడా ఉన్నాడు. అది చూడగానే ఇద్దరు వెనక్కి తిరిగి అడవి వైపు పరిగెడుతూ కూడా జేమీ స్పైక్కి ట్రైనింగ్ ఇస్తూనే ఉంటాడు. రన్నింగ్లో బాణం ఎలా వేయాలో, ఎక్కడ టార్గెట్ చేయాలో నేర్పిస్తాడు. తర్వాత ఇద్దరు ఆ పాడుబడిన ఇంటి వైపు పరిగెడుతూ తమను ఫాలో అవుతున్న ఇన్ఫెక్టెడ్లపై బాణాలు వేస్తూ ఉంటారు. ఇంటికి చేరుకోగానే వాళ్లకు అటక మీదకు వెళ్లే దారి కనిపిస్తుంది. ఇన్ఫెక్టెడ్లు చూసేలోపు ఇద్దరు పైకెక్కేస్తారు. చాలా గంటలు గడిచిపోతాయి. కానీ ఆ ఆల్ఫా ఇన్ఫెక్టెడ్ అక్కడే తిరుగుతూ ఉంటుంది. ఆల్ఫా ఇన్ఫెక్టెడ్లు చాలా పెద్దగా, ఫాస్ట్గా, తెలివిగా ఉంటాయని, వాటిని చంపాలంటే చాలా బాణాలు కావాలని జెమీ చెప్తాడు. కానీ వాళ్ళ దగ్గర బాణాలు అయిపోయాయి. అందుకే ప్రస్తుతానికి అక్కడే దాక్కోవాలి. రాత్రి మధ్యలో బయట ఒక వ్యక్తి లైట్తో నడుస్తూ కనిపిస్తాడు. అతను క్వారంటైన్ పెట్రోల్ వాడని జెమీ చెప్తాడు. మరోవైపు వాళ్లకు మంట కనిపిస్తుంది. దాని గురించి స్పైక్ అడిగితే జెమీ మాట దాటేస్తాడు. రాత్రి స్పైక్ నిద్రపోతుంటే అతనికి ఒక వింత కల వస్తుంది. వాళ్ళ అమ్మ నీళ్ళలో మునిగిపోతూ ఉంటుంది. చుట్టూ ఉన్న గోడలు కదులుతుంటాయి. అప్పుడే జెమీ వాడిని నిద్రలేపుతాడు. ఎందుకంటే నిజంగానే ఇల్లు కదలడం స్టార్ట్ అవుతుంది. ఇద్దరు వెంటనే బయటకు పరిగెడతారు.
వాళ్ళు బయటపడిన మరుక్షణమే ఇంటి పైకప్పు కూలిపోతుంది. ఆ సౌండ్కు ఇన్ఫెక్టెడ్లు తప్పకుండా వస్తాయని జెమీకి తెలుసు. అందుకే స్పైక్తో కలిసి వేగంగా తమ ఊరి వైపు పరుగు పెడతారు. దారి మొత్తం నీటితో నిండి ఉంటుంది. కానీ నీళ్లు లోతుగా లేవు. అందుకే ఈజీగా దాటొచ్చు అనుకుంటారు. ఇక తాము సేఫ్ అనుకున్న టైంలో కొండ శిఖరంపై ఆల్ఫా ఇన్ఫెక్టెడ్ కనిపిస్తుంది. అది వేగంగా వాళ్ళ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. ప్రమాదం ఇంకా తమ వెనకే ఉందని వాళ్ళు గ్రహించలేకపోతారు. ఆల్ఫా వాళ్ళను పట్టుకోవడానికి పరిగెత్తుతుండగా ఉన్నట్టుండి కొన్ని గబ్బిలాలు అక్కడికి ఎగురుకుంటూ వస్తాయి. ఆ శబ్దానికి జెమీ, స్పైక్ ప్రమాదం గురించి తెలుస్తుంది. ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. ఆల్ఫా వేగంగా వాళ్ళ వైపు దూసుకొస్తుంది. వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా పరిగెడతారు. కానీ పరిగెడుతూ స్పైక్ ఒక గుంతలో పడిపోతాడు. జెమీ వెంటనే వాడిని పైకి లేపి ఇద్దరూ మళ్ళీ పరుగు మొదలు పెడతారు. ఊరి దగ్గరికి వచ్చేసింది. అందుకే జెమీ గట్టిగా అరుస్తూ విజిల్ వేసి గేటు దగ్గర ఉన్న గార్డులను అలర్ట్ చేస్తాడు. గార్డులు వెంటనే లైట్ ఆన్ చేసి ఆల్ఫా ఇన్ఫెక్టెడ్ను చూస్తారు. దానిపై బాణాలు వేస్తారు. మొదటి బాణం తగలగానే అది కొంచెం తడబడ్డా మళ్ళీ నిలబడుతుంది. తర్వాత నిప్పు అంటించిన బాణాన్ని వేస్తారు. ఈసారి అది నేరుగా కింద పడిపోతుంది. జెమీ, స్పైక్ ఎలాగోలా పరిగెత్తుకుంటూ గేట్ దగ్గరకు చేరుకుంటారు. జెనీ కొన్ని క్షణాల పాటు వాళ్ళను జాగ్రత్తగా చూస్తుంది. వాళ్ళు ఇన్ఫెక్టెడ్ అయ్యారా లేదా అని అంతా ఓకే అని కన్ఫర్మ్ అయ్యాక గేట్ తెరుస్తుంది. ఆ తర్వాత స్పైక్ తిరిగి వచ్చినందుకు అతని మొదటి వేటకు గుర్తుగా ఒక పార్టీ పెడతారు. జెమీ అందరికీ జరిగిన కథను వివరిస్తాడు. కానీ ఇంత రక్తపాతాన్ని వేడుకగా జరుపుకోవడం స్పైక్కి వింతగా అనిపిస్తుంది. తర్వాత అందరూ స్పైక్ను కుర్చీపై ఎత్తుకుని మొదటిసారి తాగమని మద్యం ఇస్తారు. ఆ గోలలో విసిగిపోయి స్పైక్ బయటకు వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి వాంతి చేసుకుంటాడు. అప్పుడే వాళ్ళ నాన్న జెమీ మరో మహిళతో రహస్యంగా కలవడం చూస్తాడు. అది చూసి స్పైక్ గుండె పగిలిపోతుంది. వాడు మౌనంగా ఇంటికి తిరిగి వస్తాడు. అక్కడ శ్యామ్ ఈసాను చూసుకుంటూ ఉంటాడు. స్పైక్ అతనికి జరిగిందంతా చెప్పి అడవిలో చూసిన మంట గురించి అడుగుతాడు. బహుశా అది డాక్టర్ కెల్సన్ అయి ఉండొచ్చని శ్యామ్ చెప్తాడు. మరుసటి రోజు ఉదయం ఈసా తలనొప్పితో లేచి మందులు అడుగుతుంది. కానీ మందులు ఎక్కడ ఉన్నాయో స్పైక్కి తెలియదు. అప్పుడే జెమీ గదిలోకి వస్తాడు. కానీ స్పైక్ అతన్ని చూడటానికి కూడా ఇష్టపడడు. మౌనంగా అక్కడి నుంచి బయటకు వెళ్తాడు. కొంతసేపటి తర్వాత స్పైక్ ధైర్యం చేసి డాక్టర్ కెల్సన్ను అమ్మను చూడటానికి ఎందుకు పిలవలేదు అని జెమీని అడుగుతాడు. జెమీ నిట్టూర్పు విడిచి కెల్సన్ ఇప్పుడు పిచ్చివాడైపోయాడని చెప్తాడు. 15 ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన గురించి వివరిస్తాడు. అతను కొంతమందితో కలిసి కెల్సన్ వెతకడానికి వెళ్ళినప్పుడు అక్కడ వేలాది శవాలు ఒక వరుసలో పేర్చి ఉన్నాయి. వాటి మధ్యలో పెద్ద మంట మండుతుంది. అప్పుడే డాక్టర్ కెల్సన్ వచ్చి ఆ శవాలను మంటల్లో వేయడం మొదలు పెడతాడు. అతను దూరం నుంచి వీళ్ళని చూసి చెయ్యి కూడా ఊపుతాడు. కానీ ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉందంటే అందరూ అక్కడి నుంచి పారిపోతారు. ఇదంతా విన్నాక కూడా స్పైక్ ఊరుకోడు. కోపంగా డాక్టర్ కెల్సన్ ఎంత పిచ్చివాడైనా సరే అమ్మకు అతని సహాయం అవసరం అంటాడు. ఆ తర్వాత తన తండ్రి ఎఫ్ఐఆర్ గురించి ప్రస్తావిస్తాడు. అది వినగానే జెమీ కోపంతో వాడిని చెంపదెబ్బ కొడతాడు. కానీ వెంటనే పశ్చాత్తాపడతాడు. స్పైక్ ఏమీ మాట్లాడకుండా నేరుగా పైకి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర కూర్చుంటాడు. జెమీ వెనకాల వెళ్ళగా స్పైక్ కత్తి తీసి నా దగ్గరికి రావద్దు అంటాడు.
జెమీ సులభంగా కత్తి తీసుకుంటాడు. కానీ గొడవ పెద్దది కాకూడదని ఆ కత్తిని తిరిగి స్పైక్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతసేపటి తర్వాత స్పైక్ ధ్యానం గోడంకు నిప్పు పెడతాడు. తర్వాత గార్డుల దగ్గరికి పరుగున వెళ్ళి ఊర్లో నిప్పు అంటుకుంది అని చెప్తాడు. గార్డులు అటువైపు పరిగెడతారు. అందరూ వెళ్ళిపోగానే స్పైక్ ఈసాను తీసుకుని గేటు బయటకు వెళ్ళిపోతాడు. వాడి ప్లాన్ క్లియర్గా ఉంది. తన తల్లిని కాపాడుకోవడానికి ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. తాము మెయిన్ ల్యాండ్ వైపు వెళ్తున్నామని అర్థం కాగానే ఈసా కంగారు పడి పదే పదే జెమీని వాళ్ళ నాన్నను పిలుస్తుంది. కానీ స్పైక్ ఆమెకు నచ్చజెప్పి ఎలాగో అలా శాంతపరుస్తాడు. ఇద్దరూ రోజంతా నడిచి రాత్రికి ఆ పాత భవనంలో ఆగుతారు. స్పైక్ ఆమెను నిద్రపుచ్చి తను కాపలా కాస్తాడు. కానీ అలసిపోవడం వల్ల కాసేపటికే వాడికి కూడా నిద్రపడుతుంది. అదే టైంలో ఒక ఇన్ఫెక్టెడ్ ఆ బిల్డింగ్లోకి వస్తుంది. అది స్పైక్ బూట్లను నమలడం ట్రై చేస్తుంది. కానీ అవి పురుగులు కావని అర్థం చేసుకుని ఉమ్మేస్తుంది. తర్వాత నెమ్మదిగా స్పైక్ ముఖం దగ్గరికి వచ్చి కరవబోతుండగా ఎవరో దాన్ని వెనక్కి లాగేస్తారు. ఉదయం స్పైక్కి మెలకువ రాగానే ఏదో పీడకల చూశానని అనుకుంటాడు. కానీ పక్కనే ఇన్ఫెక్టెడ్ శవం పడి ఉంటుంది. తనకు ఏమీ గుర్తులేదని ఈసా చెప్తుంది. కానీ ఫ్లాష్ బ్యాక్లో ఈసానే ఆ ఇన్ఫెక్టెడ్ తలను విగ్రహానికి కొట్టి చంపేసినట్లు చూపిస్తారు. మరోవైపు కొంతమంది సైనికులు ఇన్ఫెక్టెడ్ల గుంపు నుంచి ప్రాణాలు కాపాడుకుంటూ పారిపోతున్నారు. వాళ్ళు వీలైనంత మంది ఇన్ఫెక్టెడ్లను కాల్చి చంపుతున్నారు. కానీ నెమ్మదిగా వాళ్ళ బుల్లెట్లు అయిపోతున్నాయి. కొంతమంది సైనికులను ఇన్ఫెక్టెడ్లు కరవడంతో వాళ్ళు కూడా మారిపోతున్నారు. మిగిలిన సైనికులు తమ సొంత సహచరులనే చంపాల్సి వస్తుంది. చివరికి ముగ్గురు సైనికులు ఎలాగోలా బతికి ఒక టన్నల్లోకి దూరిపోతారు. ఇన్ఫెక్టెడ్లు లోపలికి రాకుండా వెంటనే గేటు మూసేస్తారు. తర్వాత వాళ్ళు టన్నెల్ లోపలికి వెళ్ళడం మొదలు పెడతారు. అప్పుడే ఒక ఆల్ఫా వాళ్ళపై దాడి చేస్తుంది. అది ఒక సైనికుడి తల వెన్నుముకను ఒకేసారి విరిచేసి అదే వెన్నుముకతో మరో సైనికుడిని కూడా చంపేస్తుంది. మూడో సైనికుడు ఇదంతా చూసి భయపడి ఎలాగోలా టన్నల్ నుంచి బయటపడిపోతాడు. అక్కడ స్పైక్, ఈసా తమ ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈసాకు పదే పదే భ్రమలు కలుగుతుంటాయి. కొన్నిసార్లు స్పైక్నే తన తండ్రి అనుకుంటుంది. అప్పుడే ఆమె ముక్కు నుంచి రక్తం కారడం మొదలవుతుంది. ఆ రక్తపు వాసనకు ఇన్ఫెక్టెడ్ అక్కడికి వస్తుంది. స్పైక్ ఆలస్యం చేయకుండా బాణం వేసి దాన్ని చంపేస్తాడు. మరిన్ని ఇన్ఫెక్టెడ్లు అక్కడికి రావడంతో ఇద్దరూ పారిపోతారు. స్పైక్ బాణాలు వేస్తూ వాళ్ళను అడ్డుకుంటాడు. చివరికి ఇద్దరూ ఒక పాత గ్యాస్ స్టేషన్కు చేరుకుంటారు. లోపలికి వెళ్ళడానికి ఇద్దరూ కలిసి తలుపు తెరుస్తారు. కానీ లోపలికి వెళ్ళగానే గ్యాస్ వాసన తీవ్రంగా వస్తుంది. ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. ఇంతలో కొంతమంది ఇన్ఫెక్టెడ్లు కూడా వాళ్ళ వెనకే లోపలికి వస్తారు. దాంతో స్పైక్, ఈసా మళ్ళీ పారిపోవాల్సి వస్తుంది. స్పైక్ కొన్ని వస్తువులు తీసి ఇన్ఫెక్టెడ్లపై విసురుతాడు. కానీ వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉండడంతో ఇద్దరిని చుట్టుముట్టేస్తారు. అప్పుడే పైకప్పులో ఒక తలుపు తెరుచుకుంటుంది. ఎరిక్ అనే సైనికుడు కిందికి చూస్తూ త్వరగా ఎక్కడైనా దాక్కోండి అని అరుస్తాడు. తర్వాత ఎరిక్ ఇన్ఫెక్టెడ్లపై కాల్పులు జరుపుతాడు. ఆ కాల్పుల వల్ల ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. ఆ మంటల్లో ఇన్ఫెక్టెడ్లందరూ కాలి బూడిదైపోతారు. ఈసా, స్పైక్ సరైన టైంలో దాక్కొని ప్రాణాలు కాపాడుకుంటారు. వాతావరణం ప్రశాంతపడగానే ఇద్దరు బయటకు వస్తారు. రాగానే ఈసాకు తీవ్రమైన తలనొప్పి వచ్చి వాంతి చేసుకుంటుంది. అప్పుడే ఎరిక్ వాళ్ళ దగ్గరకు వచ్చి ముందుకు వెళ్లే దారి అడుగుతాడు. కానీ స్పైక్ ఏమీ చెప్పలేకపోవడంతో ఎరిక్ కంగారు పడతాడు. చివరికి వాళ్లతో పాటే వెళ్లాలని డిసైడ్ అవుతాడు. ప్రయాణంలో ఈసాను ఎత్తుకుని నడిచే బాధ్యత కూడా తీసుకుంటాడు. కొన్ని గంటల తర్వాత ముగ్గురు కాసేపు రెస్ట్ తీసుకుంటారు. ఎరిక్ తన ఫోన్లో సిగ్నల్ కోసం ట్రై చేస్తాడు. కానీ నెట్వర్క్ ఉండదు. స్పైక్ ఇంతకు ముందు ఫోన్ చూడకపోవడంతో ఎరిక్ ఫోన్ ఎలా పనిచేస్తుందో చెప్పి తన గర్ల్ ఫ్రెండ్ ఫోటో కూడా చూపిస్తాడు. అప్పుడే ఫోన్ బ్యాటరీ అయిపోతుంది. కోపంతో ఎరిక్ ఫోన్ను విసిరేస్తాడు. మళ్లీ ముగ్గురు నడక మొదలు పెడతారు. దారిలో ఈసాకు ఏదో శబ్దం వినిపించి ఒంటరిగా అటువైపు వెళ్తుంది. కొంచెం దూరంలో ఆమెకు ఒక పాత ట్రైన్ కనిపిస్తుంది. ట్రైన్ లోపలికి వెళ్లి చూడగా అక్కడ గర్భవతిగా ఉన్న ఒక ఇన్ఫెక్టెడ్ మహిళ పడి ఉంటుంది. మొదట ఆ మహిళ కోపంగా ఉంటుంది. కానీ ఈసా తను హాని చేయనని సైగ చేసి ఆమె డెలివరీకి హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కాసేపటికే స్పైక్, ఎరిక్ అక్కడికి వస్తారు. ఈసా స్పైక్ను బొడ్డు తాడు కత్తిరించమని చెప్పి నీళ్లతో బిడ్డను శుభ్రం చేస్తుంది. కానీ ఆ మహిళ గట్టిగా అరిచి ముందుకు రాగానే ఎరిక్ ఆమెను కాల్చి చంపేస్తాడు. ఆ తర్వాత ఎరిక్ బిడ్డను కూడా చంపాలనుకుంటాడు. కానీ ఈసా, స్పైక్ అతన్ని ఆపి ఆ బిడ్డ పూర్తిగా మనిషి అని చెప్తారు. అదే టైంలో పైకప్పు నుంచి ఒక ఇన్ఫెక్టెడ్ చేయి కిందకి వచ్చి ఎరిక్ను పట్టుకుని పైకి లాగేస్తుంది. కాసేపటి తర్వాత అదే ఇన్ఫెక్టెడ్ ట్రైన్లోకి దూకుతుంది. ఇది మామూలు ఇన్ఫెక్టెడ్ కాదు, ఒక ఆల్ఫా. చనిపోయిన ఇన్ఫెక్టెడ్ మహిళను చూడగానే అది కోపంతో ఊగిపోతూ వాళ్ళను వెంబడిస్తుంది. స్పైక్ దాన్ని ఆపడానికి వరుసగా బాణాలు వేస్తాడు. బాణాల వల్ల ఆల్ఫాకు పెద్ద నష్టం జరగదు, కానీ దాని వేగం కొంచెం తగ్గుతుంది. స్పైక్, ఈసా బిడ్డ ట్రైన్ నుంచి బయటకు రాగానే ఆల్ఫా కూడా వాళ్ళ వెనకే దూకుతుంది. కానీ సరిగ్గా అదే టైంకు డాక్టర్ కెల్సన్ అక్కడికి వచ్చి ఆల్ఫాకు మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ తప్పేలా చేస్తాడు. ఆ తర్వాత డాక్టర్ కెల్సన్ తనను తాను పరిచయం చేసుకుంటాడు. తను గత 3 ఏళ్లుగా ఇదే ప్రాంతంలో ఉంటున్నానని, వైరస్ ప్రభావం తనపై పడకుండా శరీరం మొత్తం అయోడిన్ రాసుకుంటానని చెప్తాడు. మాట్లాడుతూనే ఎరిక్ తలను కూడా తనతో పాటే తెచ్చుకుంటాడు. స్పైక్ తన తల్లిని కాపాడమని అడగగా కెల్సన్ వాళ్లను తన బోన్ టెంపుల్కి తీసుకెళ్తాడు. అది చనిపోయిన మనుషులు, ఇన్ఫెక్టెడ్ల ఎముకలతో అతను కట్టిన ఒక గుడి లాంటి ప్లేస్. అతను ఎరిక్ తలను మంటల్లో వేసి మాంసం అంతా కాలిపోయాక ఆ పుర్రెను శుభ్రం చేసి టవర్లో కలపమని స్పైక్ ఇస్తాడు. ఆ తర్వాత కెల్సన్ ఆ నవజాత శిశువు గురించి విని ప్లసెంటా అంటే మాయ ఆ బిడ్డను వైరస్ నుంచి కాపాడింది అని చెప్తాడు. తర్వాత ఇతను ఈసాకు కొన్ని టెస్టులు చేసి ఆమెకు చివరి దశలో ఉన్న క్యాన్సర్ ఉందని నిజాన్ని బయటపడతాడు. ఇది విని స్పైక్ షాక్ అవుతాడు. ఇప్పుడు ఏం చేయాలో అతనికి అర్థం కాదు. ఈసా అతన్ని శాంతపరిచి తనకు ఏదో సమస్య ఉందని ముందే అనుమానం ఉండేదని, కానీ పూర్తిగా నమ్మలేకపోయానని చెప్తుంది. స్పైక్ దృష్టి మరల్చి ఈసా కెల్సన్కు సైగ చేస్తుంది. తను సిద్ధంగా ఉన్నానని, ఇంకా నొప్పి భరించలేనని. కెల్సన్ ఆమెకు మెమంటో మోరీ, ఒకరోజు చనిపోవాలని గుర్తుంచుకో మరియు మెమంటో అమోరిస్, ప్రేమతో సరైన టైంలో గురించి వివరిస్తాడు. ఈసా ఆ బిడ్డలను స్పైక్ చేతుల్లో పెట్టి డాక్టర్ కెల్సన్తో కలిసి అడవిలోకి వెళ్ళిపోతుంది. అక్కడ డాక్టర్ ఆమెకు శాంతియుతమైన మరణాన్ని ప్రసాదిస్తాడు. స్పైక్ అక్కడే కూర్చుని తన తల్లితో గడిపిన హ్యాపీ మూమెంట్స్ను గుర్తు చేసుకుంటాడు. కాసేపటి తర్వాత కెల్సన్, ఈసా పుర్రెను శుభ్రం చేసుకుని తిరిగి వస్తాడు. స్పైక్ ఆ బిడ్డను డాక్టర్కు అప్పగించి ఎముకల టవర్ పైకి ఎక్కి ఈసా పుర్రెను అందరికంటే పైభాగంలో పెడతాడు.
ఆ టైంలో సూర్యుడు ఉదయిస్తూ ఆకాశం గోల్డెన్ కలర్లో మెరుస్తుంది. అప్పుడే ఒక ఆల్ఫా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. కెల్సన్ పిల్లలను కాపాడటానికి అతను ప్రత్యేకంగా తవ్విన ఒక రహస్య గుంతలో వాళ్ళను తోసేస్తాడు. ఆల్ఫా వాళ్ళను కనుగొని పైనున్న మూతను తీయడానికి ట్రై చేస్తుంది. కానీ తీయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ ఇక సేఫ్ అనుకుంటారు. కానీ అప్పుడే ఆల్ఫా తిరిగి వచ్చి చెక్కను విరగ్గొట్టి లోపలికి దూరి కెల్సన్ను పట్టుకుంటుంది. అది అతని గొంతు నొక్కడం స్టార్ట్ చేస్తుంది. అది చూసిన స్పైక్ వెంటనే డాక్టర్ మత్తుమందు సూదిని తీసుకుని ఆల్ఫా చేతికి గుచ్చుతాడు. దీంతో ఆల్ఫా అక్కడికక్కడే పడిపోతుంది. ఆ తర్వాత స్పైక్ ఒక బుట్టలో బిడ్డను తీసుకుని ఊరు వైపు బయలుదేరతాడు. అతను ఆ బిడ్డకు ఈసా అని పేరు పెట్టి ఒక ఉత్తరంతో పాటు ఊరి గేటు బయట వదిలేస్తాడు. జెన్నీ ఆ బిడ్డను చూస్తుంది. ఆ ఉత్తరం జెమీకి చేరుతుంది. స్పైక్ చాలా దూరం వెళ్ళిపోయాడని, అతను ఎవరూ వెతకొద్దని అందులో రాసి ఉంటుంది. డాక్టర్ కెల్సన్ పిచ్చివాడు కాదని, బిడ్డ పూర్తిగా సురక్షితంగా ఉంటుందని కూడా ఉంటుంది. జెమీ చాలా బాధపడి తన కొడుకును వెతకడానికి ఊరు బయటకు వెళ్తాడు. కానీ నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఎక్కువ దూరం వెళ్ళలేకపోతాడు. 28 రోజుల తర్వాత స్పైక్ మెయిన్ ల్యాండ్లో తిరుగుతూ జంతువులను వేటాడుతూ బతుకుతున్నాడు. అప్పుడే ఒక ఇన్ఫెక్టెడ్ అతని వైపు వస్తుంది. కానీ స్పైక్ భయపడకుండా ఒకే బాణంతో దాన్ని చంపేస్తాడు. కాసేపటికే మరిన్ని ఇన్ఫెక్టెడ్లు రావడంతో స్పైక్ పారిపోవాల్సి వస్తుంది. దారిని ఒక పెద్ద బండరాయి మూసేసి ఉంటుంది. కానీ అక్కడికి ఒక ఇన్ఫెక్టెడ్ చేరుకుంటుంది. దాన్ని స్పైక్ మళ్ళీ చంపేస్తాడు. అప్పుడే వెనక నుంచి ఎవరో పిలుస్తారు. స్పైక్ తిరిగి చూస్తాడు. అతను పెద్దవాడైన జెమీ. సినిమా స్టార్టింగ్లో కనిపించిన పిల్లాడు. అతను ఇంకా వాళ్ళ నాన్న ఇచ్చిన శిలువను ధరించి ఉన్నాడు. జెమీ స్పైక్ బలాన్ని చూసి నువ్వు అద్భుతమైన కుర్రాడివి అంటాడు. ఆ తర్వాత అతన్ని తన టీంకు పరిచయం చేస్తాడు. అప్పుడే మరికొంతమంది ఇన్ఫెక్టెడ్లు వస్తారు. మొత్తం టీం ఒకేసారి గోడ మీద నుంచి కిందకు దూకుతుంది. వాళ్ళందరూ కలిసి నిమిషాల్లో ఆ జాంబీలన్నింటినీ చంపేస్తారు. ఫైట్ చేస్తూ వాళ్ళంతా నవ్వుకుంటూ ఉంటారు. ఆ రక్తపాతం వాళ్లకో ఆటలా అనిపిస్తుంది. జెమీ చివరిగా ఉత్సాహంగా మనం ఫ్రెండ్స్ అయిపోవాలిగా అంటాడు. ఇక్కడితో ఈ సినిమా ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.